గన్పూర్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కోఆర్డినేటర్ గారిని మనోజ్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా ఈరోజు ఒక రోజు వస్తుందని చెప్పి ఎప్పుడూ అనుకోలేదు. ఇలాంటి ఒక రోజున సభముఖంగా అందరికీ తెలియాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. ఇక్కడ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు చేయబట్టే మన ప్రాంతానికి నీళ్ళు వచ్చినాయి. ముఖ్యంగా మా చిలుపూరు మండల్, కొండాపూర్, లింగంపల్లి ప్రజల తరఫు నుంచి అన్న ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేము. ప్రజలు, ఈ ప్రాంత ప్రజలకు పల్లా రాజేశ్వర రెడ్డి గారు అంటే మా ప్రాంత ప్రజలకు ఒక దేవునిలాగా భావిస్తాం. ఎందుకంటే నీళ్లు తెచ్చుడు అన్నది చిన్న విషయం కాదు. నేను ఒకసారి ఖమ్మం జిల్లాలో పనిచేసేటప్పుడు ఒక మారుమూరు గ్రామంలో జలగం వెంగళరావు గారని అక్కడ నీళ్లు తెచ్చిన ఒక, అంటే ముఖ్యమంత్రి లెవెల్లోనే నీళ్లు తేగలుగుతారు. సామాన్య ఎమ్మెల్యేలు అనుకున్నా మంత్రులు అనుకున్నా కూడా తెచ్చే చిన్న చిన్న విషయాలు కాదు ఇవి. మాకు ఎత్తైన ప్రదేశం కొండాపూర్ అన్న లింగం, మా శ్రీపతిపల్లి, లింగంపల్లి, అటు నీళ్ళు వస్తాయా అంటే నీళ్లు రావని. ఇంతకుముందు చాలాసార్లు మేము నీళ్ళ కోసం ప్రతి ఒక్క నాయకుని దగ్గర తిరిగినామన్నా, ప్రతి ఒక్క నాయకుని దగ్గర తిరిగినాం, రిస్క్ లెటర్లు పెట్టినాం. కానీ దానివల్ల మేము ధర్నా కూడా కూర్చోవడం జరిగింది. 3 గ్రామాల ప్రజలం ఒక దగ్గర ధర్నా కూర్చున్నాం. కూర్చుంటే మాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, మీరు అధికార పార్టీలోని మీరు ధర్నాలో కూర్చోవద్దు అని చెప్పి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ పెద్ద మనిషి మాకు మాట ఇచ్చిండ్రు. ఏమని ఇచ్చిందంటే మీకు నీళ్ళు వస్తాయి, నీళ్ళు వచ్చే బాధ్యత నాది అని. ఆ పెద్ద మనిషి ఎవరో కాదు, మన పల్లా రాజేశ్వర రెడ్డి గారు. ఒక్కసారి అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆ రోజు అన్న మాకు మాట ఇచ్చిండు, నీళ్ళు వచ్చినాయి, జీవో వచ్చింది. ఫస్ట్ జీవో కాపీ నాకు వాట్సాప్ చేసి జీవో కాపీ చూడగానే మస్తు మనసు సంతోషపడ్డది. ఈ పని ఇంకా మన ప్రభుత్వం ఉండేది ఉంటే మన ప్రభుత్వంలోనే జీవో వచ్చింది, కేటీఆర్ గారు వచ్చిండ్రు, ఇనాగ్రేషన్ అయింది, పెద్ద ఎత్తున ఫంక్షన్ చేసుకున్నాం, ఫస్ట్ ప్యాకేజీ 1 పనులు ప్రారంభించుకున్నాం. కానీ ఒక సంవత్సరం నుంచి నక్క నడుస్తూ పనులన్నీ ఎక్కడికక్కడికి అయిపోయినాయి. మళ్ళీ మేము మళ్ళీ రాజేశ్వర అన్న దగ్గరకు వచ్చినాం. మా పరిస్థితి ఏందన్నా, మీరు ఇంకొక నెల రోజులు అయ్యేది ఉంటే అయిపోయే పనులుండే. గవర్నమెంట్ పోయింది, ప్యాకేజ్ ఆల్రెడీ కాంట్రాక్టర్కి కాంట్రాక్ట్లు వచ్చేసినాయి, పనులు మధ్యలో అయిపోయినాయని మళ్ళీ వారిని అడిగి మళ్ళీ వారితోటి ఆఫీసర్లకు ఫోన్లు చేయించుకొని మా ప్రాంతం ఇట్లా అయిపోతుంది. మా ప్రాంతంతో పాటు మీ ప్రాంతం బోనస్, మీది బోనస్. తరిగప్పుడు వాళ్ళందరూ ఇక్కడ ఏజాస్ అన్న ఉన్నాడు సర్పంచ్గా, మేము ప్రభుదాస్ అన్న, సారీ ప్రభుదాస్ అన్న, చాలామంది నాయకులందరూ అరే మీ ప్రాంతంలో పల్లా రాజేశ్వర రెడ్డి సార్ ఉన్నారు, అరే మాకెవ్వరు లేకపోయా అని వీళ్ళంతా తరిగొప్పుల లీడర్లు అందరూ బిక్కు బిక్కు అనుకుంటూ వచ్చేది. మా దగ్గరికి తోటలో చాలా చాలా మీటింగ్ పెట్టుకున్నాం, పల్లా రాజేశ్వర రెడ్డి సార్ దగ్గర తీసుకపోండి అన్న, తీసుకపోండి అన్న, తీసుకపోండి తీసుకపోండి అని వీళ్ళు ఏం మాత్రం ఏం కోరుకున్నారో ఏమో దేవునికి తెలియదు, కానీ మొత్తానికి తీసుకపోయి మా ప్రాంతం నుంచి వచ్చి మీ ప్రాంతంలో అయిపోయింది.
మొత్తానికి వీళ్ళు అడిగి అడిగి ఏం చేసిండ్రు, మా సార్ని బట్టి కొలిచి ఇక్కడ తీసుకొచ్చుకున్నారు. అయ్యి ఎంత బాధపడతాను అంటే ఇప్పుడు రాజేశ్వరాన్ని ఉన్నప్పుడు మాకు రోడ్లు డెవలప్ అయినాయి. అక్కడ మీరు సోర్షపల్లి ఆ ప్రాంతాలు చూడొచ్చు. ఏ పని కావాలన్నా డాక్టర్ రాజన్నకి ఏ పని కావాలన్నా ఒక అన్న రాముని తిరిగి తోడుండి పల్లా రాజేశ్వర అన్న ప్రతి ఒక్క పని మాకు చేసి పెట్టిండ్రు. మా మండల చిలుపూరు దేవస్థానానికి 10 కోట్లు శాంక్షన్ చేయించిన ఘనత పల్లా రాజేశ్వర రెడ్డి గారు. మండలం తెచ్చింది కూడా పల్లా రాజేశ్వర రెడ్డి గారే. ఇక what not, ఇది చేసిండ్రు ఇది చేయలేదని కాదు, అడిగిన ప్రతి ఒక్కరికి పాపం అన్న వీళ్ళందరూ ఫీల్ అయ్యేది జనగామ వాళ్ళు తరగపుల వాళ్ళు అంతా. ఇప్పుడు మేము ఫీల్ అవుతాను, మేము వెనక సీట్లు అయిపోయినాం. వీళ్ళంతా మా ఎంపీటీసీ కూడా ఒకటే, పల్లా రాజేశ్వర రెడ్డి సార్ దగ్గరకు ఒక్కసారి తీసుకపో. ఇప్పుడు రివర్స్ అయిపోయింది. నేను అందరినీ మిమ్మల్ని అడగాలి, పల్లా సార్ దగ్గర తీసుకపోరా తీసుకపోరా అని. సో అట్లాంటి అదృష్టం ఈ 4 ఏళ్ళు కష్టకాలం ఉన్నా దీన్ని కాపాడుకోవాలి. 4 ఏళ్ళు మనం పల్లా రాజేశ్వర రెడ్డి సార్ని కాపాడుకుంటే స్టేట్లోనే నెంబర్ 1 కాన్స్టిట్యున్సీ ఏదంటే జనగాం కాన్స్టిట్యున్సీ అవుతుంది. ఇది రాసి పెట్టుకోండి, ఇది శిలాఫలకం అన్నట్టే. పల్లా అంటే పని రాక్షసుడు, పల్లా అంటే పసిపిల్లి లాంటి గుణం ఉన్నటువంటి వ్యక్తి. ఇది ఎలక్షన్లో పల్లా రాజేశ్వర రెడ్డి గారిని గెలవడానికి అందరు గెలిచిన తర్వాత చేస్తారన్నా, మన ప్రాంతానికి గెలవకముందే ఈ నీళ్లు తీసుకొచ్చారు. మేము ఎలక్షన్లో ప్రతి గ్రామంలో తిరిగి చెప్పింది ఏంటంటే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది పల్లా రాజేశ్వర రెడ్డి గారు, ఇంకా వస్తే ఇంకా చాలా అభివృద్ధి చేస్తారని చెప్పి. అన్న మాకు ఒక చిన్న కోరిక అన్న, నేను రోజు ఇటు రోడ్డు మీద హైదరాబాద్ నుంచి ఇటు వచ్చుకుంటూ బాధపడుతుంటాం, ఈ ఉయ్యాలు ఊగినట్టు ఉంటా ఉంటుంది. ఇది మన జనగాం నుంచి తరగప్ల ఈ రోడ్ అన్న, అది ఉయ్యాలు ఊగినట్టు ఊపుతా ఉంటుంది. అయ్యా మా గవర్నమెంట్ రాకపోయా పల్లా అన్న తలుచుకుంటే 2 నిమిషాల పని అయిపోయేదని చెప్పి. గవర్నమెంట్ లేకున్నా కూడా ఆ శక్తియుక్తులు అన్నీ ఉండి, ఎందుకంటే వారికి ఉన్న పరిచయాలతోటి మేము మొన్ననే చూసినాం, అవతల పార్టీ మంత్రులు కూడా అన్నను పొగుడు. అంటే పని చేసే తత్వం ఉండేది ఉంటే అధికారం ఉన్నా లేకున్నా చేయగలుగుతాం. దానికి నిదర్శనం ఏంటంటే కాలేజీలో సీట్లు కావాలంటే ఎవరికి ఫోన్ చేస్తారు? మనం ఈ తరగొప్ప జనగాం నియోజకవర్గం కాదు, గనుపూర్ కాదు, పక్కనున్న హుస్నాబాద్ నియోజకవర్గంలో నుంచి కూడా ఫోన్లు వస్తాయి. మాకు పల్లా రాజేశ్వర రెడ్డి గారు టైం కావాలి సార్, కాలేజీలో సీటు కావాలి, హాస్పిటల్లో వైద్యం కావాలని. మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లా ఇదివరకు అన్నకు చాలా పని తక్కువైంది. ఇదివరకు 33 కాన్స్టిట్యున్సీలను చూసుకునేది ఒక ఎమ్మెల్సీగా అయ్యింది. కానీ ఈ అదృష్టవంతు ఇప్పుడు ఒక జనగాం కాన్స్టిట్యున్సీకే దక్కింది. ఎట్లా పనిచేస్తున్నారు ఏందని మీరు అందరు చూస్తున్నారు.
అభివృద్ధి అయిందని కుట్ర ఇట్లా చేసారే మరి
కుట్రలు గిట్రలు అన్ని అవి కూడా ఆ ప్రయత్నాలు చేసినా కూడా పాపం చాలా మంది ప్రయత్నాలు చేస్తారు కడియం శ్రీహరి గారు లాంటి వాళ్ళు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేస్తే ఏంది, ఎవరికో పుట్టిన బిడ్డ నా బిడ్డ అని చెప్పుకోవాల్సిన పరిస్థితి దుస్థితి అక్కడ ఏర్పడ్డది. నిన్న మీటింగ్ పెట్టుకున్నారు ఏదో ఓన్ చేసుకుందామని, కానీ ముఖం ఉన్నదా? పేపర్లలో వచ్చిందా? రాదు. ఎట్లా అంటే ఇది దత్తత పుత్రిక, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారి దత్తత పుత్రిక 104 కోట్లతోటి పైప్ లైన్ అన్నది. దాన్ని వేరే వాళ్ళు ఎవరైనా ఓన్ చేసుకోవాలి, మేము చేసుకోవాలి అంటే అది కాదు, సాధ్యమైన పని కాదు. జనం నవ్వుతారు. పుసుకుని అలా పేపర్లలో వస్తే దాని సంగతి ఏందో చెప్దాం అనుకున్నాం. శిలాపలకాలు వేసుకుందాం అనుకున్నారంట గనులు. శిలాపలకాలు వేసుకునేది ఉంటే ఏమైతుందో పరిస్థితి తెలిసి వెనక ఆగుత నామకే వస్తే వచ్చిపోయింది. సరే అన్న, సెలవు, అందరికీ నమస్కారం.